చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి దివ్యాంగులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో కుప్పం టీడీపీ అధ్యక్షుడు Murali పాల్గొన్నారు. దివ్యాంగుల కోసం సీఎం చంద్రబాబు 7 పథకాలు ప్రకటించడంపై సంతోషం వ్యక్తం చేశారు.
జై జై
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై బాబు,
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
చంద్రబాబు నాయకత్వం, నాయక్ జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.
చంద్రబాబు జై చంద్రబాబు, జై చంద్రబాబు,
కేఆర్ మురళి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆశా జ్యోతి, మన కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు నమ్మకం పెట్టి దివ్యాంగులు కుప్పం నియోజకవర్గ దివ్యాంగులు అధ్యక్ష ఇచ్చిన వారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా RTC vice chairman KS Mukund sir గారికి, అదేవిధంగా డాక్టర్ సురేష్ బాబు గారికి, వారికి కొత్తపేట ముఖేష్ అప్పు గారికి, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నాన్ గారికి, ముఖ్య నాయకులకు, తెలుగుదేశం కొత్తపేట నాయకులకు, మున్సిపాలిటీ నాయకులకు, మున్సిపాలిటీ హానీపాకం వెంకటేష్ అన్న అధ్యక్షులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఏ సమస్య ఉన్నా.